Malupu T V వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం కడప జిల్లాలోని ప్రొద్దుటూరు పట్టణంలోని గాంధీ రోడ్లో ఉన్న గీతాశ్రమం వీధిలో ఉన్న బీసీ ప్రజా చైతన్య సమాఖ్య కార్యాలయం వద్ద ఉన్నాము. ఇక్కడ బీసీ ప్రజా చైతన్య సమాఖ్యకు సంబంధించిన కొందరు ప్రముఖులు మాకు ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు నుంచి రెండో ముంబైగా పేరుగాంచిన ఈ ప్రొద్దుటూరు, మా ప్రొద్దుటూరుని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలి, ఆర్థిక వనరులు అన్నీ ఉన్నా కూడా మా జిల్లాకు ఎందుకు మీరు జిల్లాను ఏర్పాటు చేయడం లేదని వారు ఆ ప్రొద్దుటూరుకున్న వనరులు ఈ ఆవశ్యకతను సార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశారు? ఈ కార్యక్రమం ఏర్పాటు చేసేదానికి గల ప్రధాన కారణాలు చెప్పగలరు?
ప్రొద్దుటూరు బీసీ ప్రజా చైతన్య సమాఖ్య అధ్యక్షులు బుర్రా రామాంజనేయులు మాట్లాడుతున్నాను. మరి మనం చూస్తున్నాము ఈ మధ్యకాలంలో మరి ప్రొద్దుటూరును జిల్లా చేయాలనే యొక్క ఆలోచనతో చాలామంది ముందుకొచ్చి ఓ డిమాండ్ చేస్తున్నారు. మరి అందులో భాగంగానే మేము కూడా బీసీ ప్రజా చైతన్య సమాఖ్య తరపున గత ప్రభుత్వము జిల్లాలను విభజించిన సమయంలో సక్రమంగా న్యాయం జరగలేదని వాళ్ళు చేసిన అవకతవకలను గమనించి దాన్ని సక్రమంగా న్యాయం చేయాలనే సదుద్దేశంతో ఇప్పుడు ప్రభుత్వము మరి ముందుకు వచ్చింది, ఎన్డీఏ ప్రభుత్వము. మరి ఈ యొక్క జిల్లాలను గతంలో జరిగినటువంటి అన్యాయాన్ని పూడ్చి ఇప్పుడు సమన్యాయం చేయాలనే యొక్క ఉద్దేశంతో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఒకటి ఏర్పాటు చేసి ఉపసంఘం రికమెండ్ చేసేటువంటి జిల్లాలను ముందుకు తీసుకురావాల్సిందిగా ఆలోచన చేసి మరి ఈరోజు ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మేము కోరుతున్నాము, ప్రొద్దుటూరును జిల్లా చేయాలని గతంలో కూడా బీసీ ప్రజా సమాఖ్య చాలా డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఎన్నో అవగాహన సదస్సులు, అఖిలపక్ష సమావేశాలు కూడా ఏర్పాటు చేసి తద్వారా మేము డిమాండ్ చేయడం జరిగింది.
కానీ అప్పుడు మాత్రము మాకు ప్రొద్దుటూరుకు అన్యాయం జరిగిందని చెప్పేసి మేము భావించాలి. మరి ఈరోజు మళ్ళీ మేము కోరుతున్నాం, నిజంగా ప్రొద్దుటూరును జిల్లా చేయాలి. ఎందుకంటే జిల్లా చేయడానికి వనరులు చాలా ఉన్నాయి ప్రొద్దుటూరుకి. ఎందుకంటే ప్రొద్దుటూరుకు పక్కన ఉన్నటువంటి మేజర్ పంచాయతీలు కొత్తపల్లె కావచ్చు, గోపవరం కావచ్చు, తర్వాత దొరసాపల్లె కావచ్చు, తర్వాత సోమలవారిపల్లె పంచాయతీ కావచ్చు, ఇవన్నీ కూడా కలుపుకోవాలా కలుపుతామని చెప్పేసి ప్రభుత్వ ఆలోచనలో ఉంది. మరి అవన్నీ కలుపుకొని కూడా ఈరోజు ప్రొద్దుటూరు జిల్లా చేసేదానికి ఎక్కువ వనరులు ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ కలిసిన తర్వాత ప్రొద్దుటూరు పాపులేషన్ కూడా దాదాపుగా మూడు లక్షల పైగా నాలుగు లక్షల వరకు కూడా అవుతుంది. మరి ఇంతటి ప్రాధాన్యత కలిగినటువంటి ఈ యొక్క ప్రొద్దుటూరును జిల్లా చేయడానికి ఏమాత్రము తక్కువ లేదని మేము ఈ సందర్భంగా చెబుతున్నాము. మరి ఇందులో ఈ జమ్మలమడుగు, మైదుకూరు, మరి పులివెందుల, కమలాపురము ఇవన్నీ కలిసి కూడా జిల్లాకు ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ విధంగానే జిల్లా చేసినట్లయితే మరి ప్రొద్దుటూరుకి ఒక కలెక్టరేటు, ఒక కలెక్టర్ గారు, తద్వారా మరి ఐబీ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఆ ఆఫీసులు కూడా ఇక్కడికి రావడానికి అను అనుకూలమవుతుంది. మరి అవి ఎప్పుడైతే దగ్గరైనాయో అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి ప్రజలకు, అంటే ప్రొద్దుటూరు మండలము, రాజుపాలెం మండలము, మరి తదితర దగ్గర ఉన్నటువంటి ఈ ఇప్పుడు చెప్పినటువంటి మైదుకూరు, ప్రొద్దుటూరు, కమలాపురము, మరి జమ్మలమడుగు, పులివెందుల ఇవన్నీ కలిసి కూడా ఒక పరిపాలన సౌలభ్యంగా ఇక్కడ ఏర్పాటు జిల్లాలు చేస్తే పరిపాలన సౌలభ్యం బాగుంటుంది. పరిపాలన కూడా మన ఇంటి వద్దకే వచ్చినట్లు అందరికీ అందుబాటులోకి వస్తుంది. మరి తద్వారా అందరికీ ఉపయోగపడుతుంది. మరి తప్పనిసరిగా జిల్లాను చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మరి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ జిల్లా చేయడానికి ఇక్కడ వ్యాపారం కేంద్రంగా చాలా బలంగా ప్రొద్దుటూరు ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ బంగారు వ్యాపారం కావచ్చు, వస్త్ర వ్యాపారం కావచ్చు, ఆయిల్ వ్యాపారం కానీ, కాటన్ బిజినెస్ కానీ, మిగతా తదితర బిజినెస్లు అన్నిటి కూడా ఇక్కడ చాలా వరకు ఉన్నాయి. సీనియర్ ఫైనాన్స్ కానీ అన్ని విధాలుగా ఇక్కడ అనుకూలాలు ఉన్నాయి. మరి అలా చేసినప్పుడు అన్ని యొక్క అన్ని రంగాల ప్రజలు అభివృద్ధిలోకి రావడానికి అవకాశం ఏర్పడతాయి. మరి అక్కడి నుంచి ఈ వివిధ ఈ చెప్పినటువంటి వివిధ ఈ మైదుకూరు, జమ్మలమడుగు అన్ని కలిసి కూడా ఇక్కడికి రావడం వల్ల ఇక్కడ వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. మరి హోటళ్ళు కావచ్చు, మరి మిగతా తదితర రంగాలలో కానీ అన్ని రంగాలు కూడా అభివృద్ధి జరిగి ప్రజలు ప్రతి ఒక్కరూ కొంచెము సుఖశాంతులతో ముందుకు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేము తప్పనిసరిగా ఈ ప్రొద్దుటూరును జిల్లా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ జిల్లా చేయడంలో ఇక్కడ ఉన్నటువంటి వనరులు అన్నీ కూడా అందిపుచ్చుకొని ప్రజలు ఇంకా ముందుకు వచ్చి ఇంకా కష్టపడి ఇంకా దీన్ని అభివృద్ధి చేసుకోవడానికి అందరూ ఉత్సుకత చూపిస్తున్నారు. కాబట్టి ఇది జిల్లా చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి తప్పనిసరిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇందులో భాగంగా ఇక ముందు ముందు కూడా ఈ జిల్లాను సాధించుకోవడానికి మేము అన్ని రకాల ధర్నాలు కావచ్చు, పికెటింగ్లు కావచ్చు, రోడ్డెక్కి మేము దీన్ని నినదించేదానికి కూడా మేము తయారవుతున్నాము. కాబట్టి మేము ఈ యొక్క డిమాండ్ను మేము మంత్రివర్గ ఉపసంఘాన్ని ముందుకు తీసుకెళ్ళి వాళ్లకు ఈ విషయాలన్నీ తెలియజెప్పి, ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆవశ్యకతను వాళ్ళకి తెలియజెప్పి జిల్లాను సాధించుకోవడానికి మేము ఎందుకైనా ఎంతకైనా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.
బీసీ ప్రజా ప్రజా చైతన్య సమాఖ్య ఆధ్వర్యంలో మేము ఈరోజు ప్రొద్దుటూరు జిల్లాగా చేయాలని మేము కోరుకుంటున్నాము. మేము దీని గురించి ధర్నాలు కూడా దిగుతాము. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. వాణిజ్యపరంగా బంగారు బంగారు సెకండ్ బాంబేగా పేరు పొందింది. ఒక దసరా గుణ దసరా గుణ ప్రొద్దుటూరు మైసూర్ తర్వాత సెకండ్ బాంబే మైసూర్గా భారతదేశంలో దసరా బాగా ఉత్సవాలు బాగా జరుగుతాయి. కాటన్ బిజినెస్ అయితే మేము వృత్తిపరంగా కాటను వస్త్రం వ్యాపారము బాగా జరుగుతుంది. ప్రొద్దుటూరు వ్యాపారంగా బాగుంది. రైల్వే ఇది కూడా బాగా అనుకూలంగా ఉంది. రైల్వేకి రైల్వే స్టేషన్లు ఉన్నాయి. దీనికి అనుకూలంగా ప్రొద్దుటూరును జిల్లా చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సమైక్యాంధ్ర నుంచి మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాలు ఉంటే గత ప్రభుత్వం ఇరవై ఆరు జిల్లాలుగా విభజించడం జరిగింది. ప్రజల యొక్క పరిపాలనా సౌలభ్యం కోసం ఇప్పుడున్న ప్రభుత్వం ముప్పై రెండు జిల్లాలు చేయాలనే సదుద్దేశంతో సబ్ కమిటీనేసి ఆ కమిటీలను జిల్లాల వారీగా పంపించడం జరుగుతూ ఉంది. ఆ కమిటీలకు మా యొక్క బీసీ ప్రజా చైతన్య సమైక్య యొక్క విన్నపం ఏమంటే, కడప జిల్లా ఉమ్మడి కడప జిల్లాలో కడప జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉంటే దాదాపు ఇరవై ఆరు లక్షల మంది జనాభాలు ఉంటే మీరు సౌలభ్యం కోసం మరొక జిల్లాను కడపకి ఇవ్వబోతున్నారు. కాబట్టి అన్ని రంగాలలో భౌలిక భౌ భౌగోళికంగా కానీ, ఆర్థికంగా కానీ, ఫైనాన్షియల్గా కానీ, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి కాలేజీ హబ్బులు అయితేనేమి, అన్నీ కూడా సరైనటువంటి పద్ధతిలో ఒక బంగారు వ్యాపారానికి ప్రసిద్ధి చెందినటువంటి కేంద్రం ఏదన్నా ఈ జిల్లాలో ఉంది అంటే అది సెకండ్ బాంబేగా ప్రొద్దుటూరును అంటారు కాబట్టి, రెండోది మైసూర్ అని కూడా అంటారు కాబట్టి ఈ ప్రొద్దుటూరును కేంద్రంగా చేసుకొని జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, బద్వేలి, మైదుకూరు నాలుగు జిల్లాలను గిన ఒక జిల్లా చేస్తే బద్వేల్ని రాజంపేట జిల్లాలో కలపాలంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా చైతన్యవంతులై మాకు ఆ రాజంపేట వద్దంటారు. కాబట్టి ఈ నాలుగు ఈ నాలుగు నియోజకవర్గాలను గిన ప్రొద్దుటూరు కేంద్రంగా గిన ఖచ్చితంగా ఒక జిల్లా ఏర్పాటు చేయాలి. ఆ ఏర్పాటు చేయడం వల్ల ప్రజలందరికీ కూడా ఇది అందుబాటులో ఉంటుందని, దీని ప్రజాప్రతినిధులు కూడా వచ్చే సబ్ కమిటీకి మీ సలహాలు ఈ పద్ధతిలో ఇస్తారని, మేము కూడా ఈ రాబోయే కాలంలో అన్ని సంఘాలను, అన్ని ఉద్యోగ సంఘాలను, అన్ని రకాల జనాభాలను కలుపుకొని ఈ సాధన సమితిని ఒకటి తయారు చేసి దీన్ని ఉద్రిక్తం చేస్తామని చెప్పేసి సవినయంగా రాబోయే కమిటీకి సవినయంగా తెలియజేసుకుంటున్నాం. ఓకే.
ఈరోజు ఈ సమావేశానికి హాజరైనటువంటి బీసీ ప్రజా చైతన్య సమాఖ్య నాయకులకు, ఎదురుగా ఉన్నటువంటి Malupu tv ఛానల్ వారికి, సంఘమిత్ర ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ప్రొద్దుటూరుకి, ప్రొద్దుటూరు అనేది రాయలసీమలోనే పేరొందిన నగరం. ప్రొద్దుటూరు నుండే పెద్ద పెద్ద నగరాలకు ఇక్కడి నుంచి కడపకు కానీ, కర్నూలుకు కానీ, ఇటు చుట్టుపక్కల చిత్తూరుకు కానీ ఇక్కడి నుంచే ఈ యొక్క నిత్యావసర వస్తువులు అయితేనేమి, ఇక్కడ నుంచి వేరే ఏ అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది ప్రొద్దుటూరు. మా బీసీ ప్రజా చైతన్య సమాఖ్య ప్రొద్దుటూరులో కూడా చాలామంది బీసీలు యాభై ఎనిమిది పర్సెంట్ నివసిస్తున్నారు. ప్రొద్దుటూరు జనాభాలో యాభై ఎనిమిది పర్సెంట్ బీసీలు ఉన్న రాయలసీమలోనే అతి ఎక్కువ బీసీ జనాభా ఉండబడింది ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గమే. మరియు ప్రొద్దుటూరుకు సంబంధించి ఇక్కడ రామేశ్వరం అనేది పూర్వం ఎంతో ప్రసిద్ధి చెందినది. ఇక్కడ రాముడు అప్పుడు అప్పుడు పూర్వకాలంలో రాముడు ప్రతిష్ఠించిన సైకతలింగం కూడా ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందినది. దీన్ని దక్షిణ కాశీగా పిలువబడతారు. ముఖ్యంగా ఇక్కడ ఈ దసరా ఉత్సవాల్లో భారతదేశంలోనే ఫస్ట్ ప్లేసు మైసూర్ అయితేనేమి, రెండో ప్లేసు ప్రొద్దుటూరు అయితే బాగా జర విప మన ప్రసిద్ధిగాంచింది దసరా ఉత్సవాలు చేయడంలో. ఇక్కడ వైశ్యులు ఎక్కడెక్కడికో బంగారు సప్లై చేస్తుంటారు. మొత్తం టోటల్ ఇండియా ప్రప భారతదేశ వ్యాప్తంగా ప్రపంచంలో ఫస్ట్ ప్లేస్ ముంబై తర్వాత ప్రొద్దుటూరే భారత మన బంగారుకు ఎక్కడ బాంబేలో ఏ రేటుకు బంగారు సప్లై చేస్తారో అదే రేటుకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది ప్రొద్దుటూరులో. కావున ఈ పెద్దలు ఇప్పుడు మేము తొందరలో మన ఇన్ఛార్జి మంత్రి సవితా మేడం గారికి కూడా ఒక మా ప్రొద్దుటూరును జిల్లా చేయాలని విధంగా జిల్లా చేయాలని మంచి ఉద్దేశంతో ఆయన కలిసి ఒక మంచి వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రొద్దుటూరు ఇప్పుడు ప్రొద్దుటూరు అనేది ఎప్పుడో జిల్లా చేయాల్సింది, కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైనది. ఇప్పుడు కడపకు సపరేట్గా ఒక జిల్లా అనేది ఒకటి ఇవ్వాలనే ఆలోచనతో మన నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారి మంచి ఉద్దేశంతో ఉన్నారు ఉన్నారు కాబట్టి తప్పకుండా ప్రొద్దుటూరును జిల్లా చేయాలని మంచి ఉద్దేశంతో మేము బీసీ ప్రజా చైతన్య సమాఖ్య ప్రొద్దుటూరు శాఖ నుండి డిమాండ్ చేస్తున్నాము. కావున ఈ ఈ ఈ కార్యక్రమంలో ఈరోజు మన బొర్రా రామాయణ గారు, మన బీసీ ప్రజా చైతన్య అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి ఇది యొక్క ఈ యొక్క మా యొక్క డిమాండ్ను ప్రజల దృష్టికి, అధికారుల దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి తప్పకుండా ప్రొద్దుటూరును జిల్లా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you help.
అదండి, మీరు విన్నారు కదా. ఇక్కడ బీసీ ప్రజా చైతన్య సమాఖ్య పెద్దలు చెప్పిన వివరాల ప్రకారము గతంలో జరిగిన జిల్లాల పునర్విభజనలో మా ప్రొద్దుటూరికి తీవ్ర అన్యాయం జరిగినది. ఒక జిల్లా ఏర్పాటు చేయాలంటే కావాల్సిన భౌగోళిక, రవాణా, ఆర్థిక వనరులు అన్నీ ఉన్నా కూడా మా ప్రొద్దుటూరికి తీవ్ర అన్యాయం జరిగింది. మా ప్రొద్దుటూరులో ఒక జిల్లా ఆసుపత్రి ఉంది, ఒక రైల్వే స్టేషన్ ఉంది. ఆర్థికంగా ప్రొద్దుటూరు ఎంతో ప్రసిద్ధి. ఇక్కడి నుంచి భారత ఇతర రాష్ట్రాలకు పసిడిని పంపిణీ చేసేంత సామర్థ్యం ఉంది. అలాగే ఇక్కడ ఇంకా ప్రొద్దుటూరుకు సంబంధించి, ప్రొద్దుటూరు నియోజకవర్గం సంబంధించి జిల్లా ఏర్పాటు చేయాలంటే జనాభాను కూడా ప్రాతిపదికగా తీసుకుంటారు. దాదాపు మా జిల్లా మా ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచే మూడు లక్షల వరకు జనాభా ఉన్నారు. అలాగే జిల్లా ఒక జిల్లా ఏర్పాటు చేయాలంటే రవాణా సౌకర్యం, రవాణా సౌకర్యంలో ప్రైవేట్ ట్రావెల్స్ దాదాపు కొన్ని వందల బస్సులు ఇక్కడ ఉన్నాయి. ఒక జిల్లా ఏర్పాటు చేయడానికి కావాల్సిన అన్ని వసతులు ఉన్నా కూడా మా ప్రొద్దుటూరుకి ఎందుకు తీవ్ర అన్యాయం చేశారు? గతంలోనే మా ప్రొద్దుటూరుకి మీరు జిల్లాని ఇవ్వాల్సింది. కానీ ఇప్పుడు ఇవి ఇప్పుడు వచ్చిన ఈ అవకాశాన్నన్నా ఖచ్చితంగా ఈ జిల్లాల పునర్విభజనలో మా ప్రొద్దుటూరుని ఖచ్చితంగా మంత్రివర్గంలో మా ప్రొద్దుటూరుని పెట్టాలని, మా ప్రొద్దుటూరుని జిల్లా నియోజకవర్గం చేసేంత వరకు మేము ఎలాంటి పోరాటాలకైనా సిద్ధపడతామని బీసీ ప్రజా చైతన్య సమాఖ్య వాళ్ళు తెలుపుతున్నారు. వీళ్ళను సార్ వాళ్ళు కూడా ఒక రెఫరెండం ఇస్తారు. దీన్ని సార్ గారు సార్ గారు వచ్చేసి రాష్ట్ర మంత్రివర్గానికి, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే మా కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవితా దృష్టికి తీసుకుపోయి మాకు జిల్లా ప్రొద్దుటూరు జిల్లా వచ్చేంత వరకు ఎలాంటి పోరాటాలకైనా మేము సిద్ధము, మాకు తీవ్ర అన్యాయం చేయొద్దు, మాకు ఖచ్చితంగా జిల్లా కావాలని ఈ సారులు పేర్కొంటున్నారు. Thank you so much.